హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ఇండియాలో ఎక్కువ మంది చూసిన సినిమా ఏదో? ఈ మూవీకి ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 25 కోట్ల టికెట్స్ అమ్ముడుపోయాయి అంటే నమ్మగలరా? గతేడాది వచ్చిన జవాన్ మూవీకి అమ్ముడైన టికెట్స్ కంటే ఇది 6 రెట్లు ఎక్కువ కావడం విశేషం. ఇండియన్ మూవీ హిస్టరీలోనే నిలిచిపోయే సినిమాలు ఎన్నెన్నో ఉన్నాయి. కొన్ని కలెక్షన్స్ విషయంలో రికార్డ్స్ తిరగరాస్తే మరికొన్ని మనసుకు హత్తుకునే స్టోరీస్తో ఆకట్టుకున్నాయి. ఈ సినిమా 50 ఏళ్ల కిందట రిలీజ్ అయి సంచలన విజయాన్ని సాధించింది కూడా. ఇండియాలో గత 10 ఏళ్లలో ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ వచ్చాయి. వందల వేల కోట్లు వసూళ్లు సాధించాయి. బాహుబలి, కేజీఎఫ్, పఠాన్, జవాన్ ఇలా ఈ లిస్ట్ చాలా పెద్దదే. కానీ వీటికంటే కొన్ని దశాబ్దాల ముందు వచ్చిన ఓ హిందీ సినిమా ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక టికెట్లను అమ్ముడుపోయిన ఇండియన్ మూవీగా నిలిచింది. ఆ సినిమా పేరు షోలే. అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర నటించిన ఈ మూవీకి ఏకంగా 25 కోట్ల టికెట్లు అమ్ముడుపోయాయి అంటే నమ్మగలరా? గతేడాది అతిపెద్ద హిట్గా నిలిచిన షారుఖ్ ఖాన్ జవాన్ మూవీకి ప్రపంచవ్యాప్తంగా 5 రెట్ల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. ఆ లెక్కన చూస్తే షోలే మూవీకి 5 రెట్లు ఎక్కువ టికెట్లు అమ్ముడుపోవడం విశేషం. అంతేకాదు, ఇప్పటి ధరలతో పోలిస్తే ఇప్పటికీ ఇండియన్ మూవీలో అత్యధిక వసూళ్లు సాధించిన మూవీ కూడా ఇదే. షోలే మూవీ 1975లో ఇండిపెండెన్స్ డే వీకెండ్లో రిలీజ్ అయింది. 3 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన సినిమా ఇది. అప్పట్లో ఇండియన్ సినిమాలో ఇదే అత్యధికం. ఇక సుమారు ఈ సినిమా 15 కోట్లు వసూలు చేసింది. దశాబ్ద కాలం పాటు అత్యధిక వసూళ్లను రాబట్టిన మూవీగా నిలిచింది. అంతేకాదు, ఇప్పటి ధరలతో పోలిస్తే ఈ మొత్తం ఏకంగా 2800 కోట్లు కావడం విశేషం. ఆ లెక్కన అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ మూవీ ఇదే. దంగల్ 2650 కోట్లు సాధించింది. అలాగే బాహుబలి 2 మూవీ 2170 కోట్లు. ఈ సినిమాల కంటే కూడా ఎక్కువే అనే చెప్పాలి. ఇక టికెట్స్ విషయానికి వస్తే ఒక్క ఇండియాలోనే ఈ సినిమా టికెట్లు 15 కోట్ల వరకు అమ్ముడయ్యాయి. ఆ తర్వాత రీ రిలీజ్లు అవన్నీ కలుపుకుంటే 18 కోట్లు అయ్యాయి. ఇక సోవియట్ యూనియన్ అంటే రష్యాలో అప్పట్లోనే మొత్తంగా 6 కోట్ల టికెట్లు, యూరప్, నార్త్ అమెరికా, మిగతా ఆసియా దేశాల్లో 2 కోట్ల వరకు ఈ మూవీ టికెట్స్ అమ్ముడుపోయాయట. ఆ లెక్కన ఈ మూవీ రీ రిలీజ్లతో కలుపుకుంటే మొత్తంగా 25 కోట్ల వరకు టికెట్స్ అమ్ముడుపోవడం విశేషం. రమేష్ సిప్పి డైరెక్ట్ చేసిన ఈ షోలే మూవీ ఓ కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయింది. అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర, జయా బచ్చన్, హేమా మాలిని లాంటి వాళ్ళు ఈ మూవీలో నటించారు. ఇండియాలో తొలిసారి రిలీజ్ అయినప్పుడు 15 కోట్ల వరకు వసూలు చేసిన ఈ మూవీ ఇప్పటి వరకు 35 కోట్ల వరకు వసూలు చేసింది. నిజానికి షోలే మొదట్లో రిలీజ్ అయినప్పుడు ఓ పెద్ద ఫ్లాప్ మూవీ అనుకున్నారు. తొలి రోజు అయితే దారుణమైన కలెక్షన్స్ వచ్చాయి. అప్పట్లోనే 3 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించిన మూవీ కావడంతో ప్రొడ్యూసర్స్ బెంబేలెత్తిపోయారు కూడా. మూవీ క్లైమాక్స్ కూడా మార్చేద్దామని అనుకున్నారు.
కానీ అలా చేయొద్దని మూవీ రైటర్స్ కొంతమందిని వద్దని వారించారు కూడా. అయితే 2 రోజుల తర్వాత మెల్లగా షోలే పాజిటివ్ టాక్ మొదలైంది. అది కాస్త ఓ ప్రభంజనంలా మారింది. దేశవ్యాప్తంగా ఈ మూవీ క్రియేట్ చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. అదే ఊపులో రికార్డ్ కలెక్షన్స్, రికార్డ్ టికెట్ల అమ్మకాలతో దుమ్ము రేపింది ఈ మూవీ.